కొండెపి నియోజకవర్గంలో వైసీపీకి భారీ షాక్. గడిచిన ఐదు సంవత్సరాలుగా రాష్ట్రంలో వైసీపీ అరాచక పాలనను చూసి విసిగెత్తామని, అందుకే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మా పిల్లల భవిష్యత్ బాగుండాలన్నా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలి అన్న ఉద్దేశంతోనే మేమంతా అధికార వైసీపీ పార్టీని వీడి కొండెపి ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య సమక్షంలో టీడీపీలో చేరుతున్నామని కొండెపి నియోజకవర్గంలోని వివిధ గ్రామాలకు చెందిన సుమారు రెండు వందల మంది వైసీపీ కుటుంబీకులు అన్నారు. వీరందరినీ టీడీపీ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య టంగుటూరు మండలం నిడమానూరు, టంగుటూరు మండలంలోని టంగుటూరు గ్రామం, సింగరాయకొండ మండలంలోని కనమల్ల గ్రామాలకు చెందిన సుమారు రెండు వందల మంది వైసీపీ కుటుంబాల వారు వైసీపీ పార్టీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు.
నిడమనూరు అంజిబాబు గారి తెలుగుదేశం పార్టీ కార్య పార్టీలో చేరిక కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్థానిక శాసనసభ్యులు స్వామి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర గారికి, మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్ గారికి, వెంకట్రావు గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషం, ఈరోజు మన అంజిబాబు గారు మన పార్టీలోకి రావటం. అంజిబాబు గారికి నాకు ఇరవై సంవత్సరాల నుంచి పొగాకు కొనుక్కున్నప్పటి నుంచి మంచి మిత్రులు. అలాగే మా రాయకోయట వాళ్ళ కంపెనీలో సప్లయర్గా ఇంకా బాగా పరిచయం. ఎప్పుడు అడుగుతూ ఉండేవాడిని, అంజిబాబు ఏదో ఒకసారి చూడొచ్చు కదా అనేవాడిని, టైం ఉంది లేప్ప అనేవాడు. కానీ అది స్వామి గారి హ్యాట్రిక్కి దోహదపడుద్దని చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నిడమనూరు గ్రామం మొత్తం మంచి మెజార్టీతోటి ఆ గ్రామం అంతా మీరందరూ స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా దామచర్ల కుటుంబం తెలుగుదేశం పార్టీలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. అలాగే ఈరోజు నియోజకవర్గంలో కూడా అన్ని గ్రామాల నుంచి భారీ చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఎమ్మెల్యే గారికి కూడా ఒక చిన్న విన్నపం, మన పార్టీలో కూడా అందరూ చేరుతున్నారు. రేపు రాబోయే రోజుల్లో వీళ్ళందరినీ బ్యాలెన్స్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా మీ పైన ఉంది. ముందు వచ్చిన వాళ్ళు కానీ వెనక వచ్చిన వాళ్ళకి అలా ఏం తేడా లేకుండా ఏ గ్రామంలో మనకు మెజార్టీలు వచ్చినాయో వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకొని మన ఎక్కడ వాళ్ళకి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ గౌరవాలకు కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలని నేను మీ అందరి ద్వారా ఎమ్మెల్యే గారు కూడా తెలియజేస్తా ఉన్నా.
ఏది ఏమైనా తెలుగుదేశం పార్టీ ఈరోజు నిన్న భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ పొత్తులు కూడా ఖరారు అవడంతో జనాల్లో కూడా ఒక మంచి ఊపు, ఉత్సాహం ఉంది. రాబోయే రోజుల్లో తప్పకుండా కొండెపి నియోజకవర్గంలో మన MLA స్వామి గారిని మంచి మెజార్టీతోటి గెలిపిస్తారని, ఒక ఈరోజు కొన్ని ఇంకా నాకు తెలిసి ఒక వారంలో కూడా మన మాగుంట గారు కూడా జాయిన్ అయిపోతా ఉన్నారు మన పార్టీలోకి. ఏది ఏమైనా ఎన్నికల టైము అందరం కష్టపడి ఈ నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాల్సిన చాలా పనులు ఉన్నాయి. వాటిలో కూడా మనం వెనకడుగేయకుండా మంచి మెజార్టీ తోటి గెలిపిస్తారని, మీకు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా నేను కూడా తీసుకుంటానని తెలియజేసుకుంటూ, ఒక చక్కటి కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు కూడా, అలాగే మీరు కూడా పార్టీని బలోపేతం చేయాలని కూడా కోరుకుంటూ, మీకు కూడా మండల పార్టీ ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది, మేము కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా కూడా చూసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, ఒక మంచి కార్యక్రమంలో మిమ్మల్ని కలిసినందుకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సమస్యలు వస్తే వాటిని పెంచుకోకుండా మండల నాయకత్వం కానీ గ్రామ నాయకత్వం దృష్టి తీసుకొచ్చి కలిసిపోయే విధంగా చర్యలు తీసుకున్నాం. ఎప్పటి వరకు కూడా పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఎక్కడ కూడా ఎటువంటి సమస్యలు లేకుండా సమానత ముందుకు పోతాము. మీ అందరికీ కూడా తగిన గౌరవం సముచితంగా స్థానం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరూ పార్టీలోకి వచ్చినందుకు మరొకసారి నేను ఆహ్వానిస్తా ఉన్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల కలిసి ఈ రాష్ట్ర అభివృద్ధిని, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు పోతా ఉన్నాయి. ఈరోజు ఎన్నికలు జరిగిన నూట అరవై స్థానాల్లో ఈ మూడు పార్టీలతోటి ఆధ్వర్యంలో వచ్చే ప్రభుత్వం ఏర్పాటయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందువల్ల ఐదు సంవత్సరాల క్రితం తెలుగుదేశంలో జరిగిన అభివృద్ధి చెప్తే కొత్తగా ఆగిపోయినటువంటి అభివృద్ధిని, అదేవిధంగా సంక్షేమం, ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ లేదు, ఒక బీసీ కార్పొరేషన్ లోన్ లేదు, ఇటువంటి వాటన్నింటినీ పునరుద్ధరించుకొని మనం ముందుకెళ్ళాలని చెప్పేసి దానిలో భాగస్వాములుగా మేమందరం మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఇస్తే కానీ ఇచ్చిన ఎక్కడైతే మొత్తం ఇచ్చిన కుళాయిలు ఇవ్వలేదు. వేశారా?
వేస్తున్నారా? అదేవిధంగా రోడ్ల విషయంలో మనం ఆ రోజు తక్కువ టైం ఉందని చెప్పేసి గ్రావెల్ రోడ్డు కూడా వేసాం, అంతర్గత రోడ్లు. అయినప్పటికీ ఇంకా కొత్తగా ఈ కాలనీకి రోడ్లు రాలేకపోవటం దురదృష్టకరం. రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో కాలనీలో అన్ని రోడ్లను సిమెంట్ రోడ్లుగా మార్చే విధంగా కృషి చేస్తామని మీకు తెలియజేసుకుంటూ, అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డకి పసుపు కుంకుమ డబ్బులు ఇచ్చాం. ఈ ప్రభుత్వంలో పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ఆడబిడ్డలకి ఏమన్నా ప్రత్యేకమైన లబ్ధి వచ్చిందమ్మా? ఏమి రాలా. రేపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క ఆడబిడ్డకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఆడపడుచుకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తారు. ఈ గవర్నమెంట్ రావట్ల. పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఆడవాళ్ళకి కనుక రాస్తారు ఏమన్నా? రేపు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారు, ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మీకు ఇస్తారమ్మా. అదేవిధంగా ఇంట్లో చదువుకునే పిల్లలు ఇప్పుడు అమ్మఒడి అని చెప్పేసి ఇద్దరికి ఇస్తా ముప్పై వేలు, ఒకళ్ళకి పదమూడు వేలు ఇస్తున్నారు. రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలుంటే, ఒకళ్ళుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురు పిల్లలు బడికి వెళ్తుంటే అరవై వేల రూపాయలు ఇవ్వడానికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. ఇంకో విషయం ఏంటంటే, డిగ్రీ వరకు చదువుకొని ఉద్యోగం లేకుండా ఉన్నటువంటి పిల్లలకి ఉద్యోగం ఇప్పించడం, ఉద్యోగం లేని పక్షంలో మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిని ప్రతి నెల ఇస్తారు. పోయినసారి మన ప్రభుత్వంలో రెండు వేల రూపాయలు ఇచ్చాం మనం. చదువుకు డిగ్రీ చదువుకునే పిల్లలకి రెండు వేల రూపాయలు ఇచ్చాం ఉద్యోగం లేని వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఈ పథకం రద్దు చేస్తానని చెప్పలా, కానీ గవర్నమెంట్ రాగానే పూర్తిగా దాన్ని రద్దు చేసేసాడు. ఉద్యోగం ఇవ్వలేదు, మనం ఇచ్చే నిరుద్యోగ భృతిని రద్దు చేశాడు. రేపు ఆ స్కీమ్ మనం ఇవ్వబోతా ఉన్నాం. ఆడబిడ్డలకి ప్రతి నాలుగు నెలలకు ఒక సిలిండర్, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తారు. అది రేషన్ కార్డు పెట్టుకొని అత్త ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఎన్ని కార్డులు ఉంటే అన్ని అంతమందికి అన్ని మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సరం ఒకసారి ఇస్తారు. ఇందాక చెప్పిన పది పది నెలలకు పదిహేను వందలు కూడా అమ్మా ఇంట్లో తల్లి కూతురు కావచ్చు.
జంజ వెస్ట్ కాలనీలో మన నూతనంగా ఒక పాతి కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం ముందుగా చాలా సంతోషం. వాళ్ళని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు కామన్ విజయ్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు స్వామి గారికి, మన సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర గారికి, మాజీ ఎంపీపీ చదలవాడ చంద్రశేఖర్ గారికి, మన మాజీ ఎంపీటీసీ భారతి గారికి, అలాగే మహిళా అధ్యక్షురాలు శ్రీదేవి గారికి, సర్పంచ్ మమతా గారికి, మన ఎస్సీసీఎల్ అధ్యక్షులు బ్రహ్మానందం గారికి, సీనియర్ నాయకులు ప్రభాకర్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, వివిధ హోదాలో ఉన్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇప్పుడే అందరూ ఈ యొక్క కాలనీ ఎలా పుట్టింది, ఈ కాలనీలో ఏ ప్రభుత్వంలో హయాంలో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నామో అన్నీ చెప్పారు. నేనైతే ఒకటే చెప్తా ఉన్నా, అభివృద్ధి అంటూ జరిగిందంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోనే అని మాత్రం స్పష్టంగా చెప్పగలను. పోయిన ఐదేళ్లలో మన MLA స్వామి గారి సహకారంతో టంగుటూరు పట్టణ రూపురేఖలు మార్చింది మన బెల్లం జయంత్ బాబు గారు సర్పంచ్గా ఉన్నప్పుడు, స్వామి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాత్రం చెప్పగలను. ఏది ఏమైనా ఒక టంగుటూరుని ఒక సుందర అందమైన పంచాయతీగా తీర్చిదిద్దాలనుకున్నాం. అన్ని రోడ్లు కానీ పెండింగ్లో చాలా తక్కువ రోడ్లే పెండింగ్ ఉన్నాయి, అంతేనా? అది బెస్ట్ కాలనీ ఒక్కటే పెండింగ్ ఉంది. మిగతా అయితే అన్ని ఏది అడిగితే అది మన ఎమ్మెల్యే గారు కాదనకుండా చేసింది. మన టంగుటూరు మండల హెడ్ క్వార్టర్ ఒక రోల్ మోడల్గా ఉండాలని కసితోటి బాగా పనిచేశారు మన నాయకులు కూడా. ముందుగా వాళ్ళకి మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నా. ఈరోజు అభివృద్ధి చూశారు, వినాశనం కూడా చూశారు. ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కనీసం తట్ట చెత్త కానీ ఒక మట్టి కానీ కూడా ఎత్తిన దాఖలు లేవు ఈ ప్రభుత్వంలో. ఏది ఏమైనా ఒక మంచి నిర్ణయం మీరు తీసుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా మీకు అండగా తెలుగుదేశం పార్టీ, మన MLA స్వామి గారు, మేము కూడా మీకు అండగా ఉంటామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడో మన నియోజకవర్గానికి చిరకాల కోరిక సాగర్ నీళ్లు మనకి త్రాగునీరుగా వస్తాయంటే ఎవరు కలగల, అందరూ కళ, ఇదేమన్నా కళ అన్నారు. ఆ కళని సాకారం చేసిన అపరద భగీరథుడు మన MLA స్వామి గారని కూడా రామతీర్థం నీళ్లు కూడా మీ అందరికి ఇవ్వటం కూడా ఆయన ఎంతో శ్రమించి ఈ మండలం వరకు మూడు మండలాలకి ఆ ప్రాజెక్ట్ పూర్తి చేసుకోగలిగాం. రేపు రాబోయే రోజుల్లో కూడా మన నియోజకవర్గం మొత్తం సాగునీటికి ఇబ్బంది లేకుండా సాయి శక్తిలో కృషి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఏది ఏమైనా ఈరోజు పరిస్థితులు మీరు చూస్తా ఉన్నారు. నిత్యావసర ధరలు కానీ అన్నీ ఏ ఏ పట్టుకున్నా కానీ బాధుడే బాధుడు. కిరసనాయిలు కానీ, గ్యాస్ కానీ, అలాగే ఉప్పు పప్పు ఏది కావాలన్నా అది ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. మళ్ళీ వీటిని నిరోధించాలని రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మన MLA స్వామి గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ, ఎవరైతే ఈరోజు పార్టీలో చేరారో వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సభాధ్యక్షులు కామన్ విజయ్ కుమార్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన యువ నాయకులు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాకు అన్ని విధాల అండగా ఉన్న దామచర్ల సత్య గారికి, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ గారికి, శ్రీ బెజవాడ వెంకటేశ్వర గారికి, తెలుగు మహిళా అధికార ప్రతినిధి భారతి గారికి, సర్పంచ్ మమత గారికి, తెలుగు మహిళా మండల అధ్యక్షురాలు శ్రీదేవి గారికి, మన జిల్లా రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కార్యనిర్వాహక కార్యదర్శి బ్రహ్మానందం గారికి, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు భాను గారికి, ఈదర ప్రభాకర్ గారికి, కార్యదర్శి రవీంద్ర గారికి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులకి, మీ అందరికీ కూడా మీడియాకి నమస్కారాలు. మరి పెద్దలందరూ చెప్పారు, ఈ కాలనీ ఏర్పాటు అనేది స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారు దేవాదాయ శాఖ మంత్రిగా దేవాదాయ భూముల్ని కేటాయించినందువల్ల ఈ కాలనీ ఏర్పాటుకి పునాది పడ్డ విషయం మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. తర్వాత కాలంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఆఖర ఎనిమిది నెలల్లోనే ఈ సిమెంట్ రోడ్ నిర్మాణం, దాంతోపాటు మన ఇందాక వెంకటరావు గారు చెప్పినట్టు పోతల చంద్రశేఖర్ గారి విగ్రహం ఆవిష్కరణకు వచ్చినప్పుడు తప్పకుండా మంచినీళ్ళు తీసుకొస్తామని చెప్పడం, రామచంద్ర నీళ్ళు అంటే మీ అందరూ కూడా ఊహించాలి. అప్పుడు ట్యాంక్ కట్టి పాలేరులో నుంచి నీళ్లు తెస్తాను స్కీమ్ అంటే దానికి అదనంగా ఇంకా ఒక కోటిన్నర రూపాయలు డబ్బులు కావాల్సిన పరిస్థితుల్లో నేను ప్రయత్నం చేసేటప్పుడు ఈ రామచంద్ర నీళ్లు మనకి ఇవ్వటం, టైం తక్కువగా ఉన్నందువల్ల కాలనీలు అన్నిటికీ ఇళ్ళకి మనం కుళాయిలు లేకుండా బజార్కి వీధి కుళాయి మనం ఒక ఎనిమిదో పదో ఏర్పాటు చేశాం. మీరు మళ్ళీ గెలిపించి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడం ద్వారా మన గ్రామాల్ని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. రెండోది, మీ ముందు రోడ్డు వేస్తున్నారు. ఆ రోడ్డు తెలుగుదేశం గవర్నమెంట్ చేసింది, మైదుకూరు నుంచి సింగరాయకొండ నాలుగు అంటే మన హైవే ఉన్నట్టుగా ఫోర్ లైన్స్ రోడ్డు, అది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో మంజూరైంది. ఎన్ని ఐదేళ్లు పట్టింది పూర్తి చేస్తామన్నారు. రేపు ఎలక్షన్ నాటికి పూర్తి అయింది అనుకుంటున్నారు రోడ్డు. ఇది తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధికి నిదర్శనం తెలియజేసుకుంటూ, వ్యక్తిగతంగా ఆరోగ్యశ్రీ అనేది వెయ్యి రూపాయలు దాటి దగ్గర ఇస్తానన్నాడు, కానీ మనకు వేలకు వేలు లక్షలు కూడా ఎవరికి డబ్బులు వచ్చినాయమ్మా. పోనీ డబ్బులు ఇచ్చిన వాళ్ళకి నేను ముఖ్యమంత్రి సహాయం ద్వారా ఆర్థిక సహాయం తెచ్చి ఇచ్చాను, అదేమన్నా ఇచ్చాడా? అది లేదు. ఎస్సీ కార్పొరేషన్ ఒక్క లోన్ వచ్చిందమ్మా. ఓసీలకు ఇచ్చే పథకాలే ఎస్సీ ఎస్టీలకు ఇచ్చా, కానీ మీకంటూ ప్రత్యేకంగా ఏమైనా ఇచ్చారా? దళితులకు మేనమామ ఉన్నాడు, మోసం చేశాడు. సరే అమ్మా, నేను మూడు సార్లు నాలుగు సార్లు పోటీ చేస్తాను, నాలుగోసారి ప్రతిసారి నా మీద కొత్త వాళ్ళు మారుస్తూ ఉన్నారు, నేను మాత్రం ఉన్నా. ఎందుకంటే నాకు గుర్తుండదు, ఇక్కడ పని చేసాం, రేపు ఇది చెయ్యాలి చెప్తే మీరు చేయలేకపోతే మీరు అడుగుతారు అనే విధంగా ప్రభుత్వంలో ఉన్నంత వరకు శక్తి మేరకు అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గెలిపిన తర్వాత అమ్మ మీరు దాచుకున్న సొమ్ముందమ్మా, అభయహస్తం పింఛను అరవై సంవత్సరాలు వచ్చిన ఆడపడుచు మీరు దాచుకున్న అభయహస్తం పింఛను వస్తుంటే దాన్ని కూడా ఎత్తేసాడు. భర్త చనిపోయినా పెళ్లి భర్త వదిలిపెట్టిన ఆడవాళ్ళు, పెళ్లి కాని ఆడవాళ్ళకి ఒంటరి మహిళ పింఛను తెలుగుదేశం గవర్నమెంట్ ఇస్తే, ఈయన నీ భర్త బతుకున్నాడు నీ పింఛన్ లేదని తీసేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము పెద్ద మనసుతో భర్త వాడు వదిలిపెట్టి ఎక్కడో బతుకుతున్నాడు, బిడ్డలు పెట్టుకుని ఆడబిడ్డ కష్టపడుతుందని చెప్పేసి వాళ్ళ కోసం ఒంటరి మహిళ పెన్షన్ కూడా ఇస్తే నీకు విడాకుల సర్టిఫికేట్ లేదు కాబట్టి నీ పెన్షన్ వద్దు అన్నాడు. ఇంత నిర్దాక్షిణ్యంగా చేసినటువంటి వ్యక్తి అమ్మ జగన్మోహన్ రెడ్డి. చెప్పుకుంటే అంటే ఒకసారి ఆలోచిస్తే మన పల్లె కూడా ఉంటారు ఒకటి అటు అట్లాంటి వాళ్ళు. తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేలు పెన్షన్ ఇస్తే మూడు వేలు ఇస్తానన్నాడు అమ్మ పెద్దమ్మ. ఐదేళ్ళు అయింది, రెండు వందల యాభై రెండు వందల యాభై అప్పుడప్పుడు అప్పుడు పెంచి మొన్న జనవరిలో మూడు వేలు ఇచ్చాడు, రేపు నాలుగు వేలు ఇస్తానంటున్నాడు. అది కూడా ఆయన కనుక ముఖ్యమంత్రి పొరపాటు అయితే పదేళ్ళు పట్టిద్ది, ఆయన కార్డు. తెలుగుదేశం కూడా రేపు నాలుగు వేలు పెన్షన్ ఇస్తుంది, అది కూడాను గవర్నమెంట్ వచ్చినటువంటి నెల తర్వాతే మొదలు పెట్టిస్తారు. ఇళ్ళదాకా విడతల వారీగా చేసే పరిస్థితి కాదమ్మా. మో ముందే ఒక మాట, వెనక ఇంకో మాట. తప్పకుండా అందువల్ల తప్పకుండా రేపు ఎన్నికల్లో గెలిపించండి. మీకు కావాల్సినటువంటి నేను చెప్పేది చాలా మంది మీకు కావాల్సినవి అవన్నీ కూడా నీళ్లు, కాలువలు, తర్వాత కొంతమంది ఇళ్ల స్థలాలు అడుగుతున్నారు. కొంతమంది ఎక్కడెక్కడ వాళ్ళకి బయట మూలగుంటపాడు తెచ్చి మా ఊరి దగ్గర ఇళ్ల స్థలాలు ఇచ్చారు, మాకు మాత్రం వీలేదని చెప్పి పిల్లలు చెప్తున్నారు. అందువల్ల రేపు తెలుగుదేశం ప్రభుత్వంలో వీళ్ళు ఇచ్చింది ఒకటిన్నర సెంట్ అమ్మా, రేపు రెండు సెంట్లు తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వంలో రెండు సెంట్లు ఇస్తారు. పోయినసారి ఎస్సీ ఎస్టీలకు ఇళ్ల స్థలం ఇల్లు కట్టుకోవడానికి మనం రెండు లక్షల పదివేలు ఇస్తే ఇల్లు లక్ష ఎనభై వేలు ఇస్తున్నాడు. తగ్గించాడు, పెంచలా, పెంచాలి కానీ తగ్గించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తల్లి. ఇటువంటి అతనికి బుద్ధి చెప్పాలి. తప్పకుండా మళ్ళీ రేపు జరిగే ఎన్నికల్లో నన్ను గెలిపించండి, చంద్రబాబు ముఖ్యమంత్రి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. వర్ధిల్లాలి తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
అలాగే మాకు గౌరవంగా ఉన్నటువంటి వీళ్ళందరూ మేము ఒక మాటతో ఇట్లా అని చెప్పినప్పుడు సార్ స్పందించిన తీరు కానీ, ఊర్లో గ్రామస్తులు, మిగిలినటువంటి టీడీపీ కార్యకర్తలు, ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ స్పందించినటువంటి తీరు కానీ, మా మీద ఉన్నటువంటి గౌరవంతో వీళ్ళందరూ రావటం చాలా మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది మాకు. అయితే వీళ్ళకి మేము ఇక్కడ వైసీపీలో చాలా గట్టిగా పనిచేసినటువంటి సందర్భాలు పది సంవత్సరాలుగా ఉంది. అయితే ఎవరిని చాలా గౌరవంగా మేము పాలిటిక్స్ చేసాము. ఇక్కడ నాగరాజు ఉన్నాడు పక్కనే, పక్క పక్కనే. ఇటు మేము వైసీపీ, తమ్ముడు టీడీపీలో పనిచేస్తాడు. ఏ రోజు మేము కలిసే ఉన్నాం కానీ ఈ ఓటుకి సంబంధించినటువంటి మా మధ్య కాంట్రడిక్షన్ అనేటువంటిది ఎటువంటిది, మేము అలాంటి గౌరవమైనటువంటి పాలిటిక్స్ చేసాము. కాబట్టి ఈరోజు మాకు అంత ఆదరణ ఉంది. ఇలాంటి పరిస్థితులలో సార్ దగ్గరకు వచ్చి మేము వచ్చి ఇట్లా, సార్ గత ప్రభుత్వంలో పదేళ్ల నుంచి మేము ఒక్క అప్లికేషన్ కూడా మండలంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి సచివాలయంలో కానీ మా తరపు నుంచి మేము ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వలేదు, కావాలని కోరుకున్నటువంటి సందర్భం కూడా లేదు. అలాగని పల్లెలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల వైపుకే నిలబడ్డం తప్ప వ్యక్తిగతమైనటువంటి అంశాల వైపు మేము నిలబడలేదు. ఎప్పుడు అలాంటి పనులు కూడా మేము చేయలేదు. కాబట్టి గ్రామంలో మేము మేము లీడ్ చేసినటువంటి వాళ్ళ తరఫున గ్రామానికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు అడిగాము. అవి ఎలాంటి పరిస్థితులు లేవు. ప్రస్తుతం మేము చదువుకున్నటువంటి వ్యక్తులుగా ప్రభుత్వంలో ఏ విధి విధానాలు కూడా మాకు నచ్చలేదు ఒకటి. కాబట్టి మేము సార్ని, ఇక్కడ ఉన్నటువంటి లీడర్స్ని మేము ఇండిపెండెంట్గా వచ్చి చేస్తాము, ఇట్లా మా విధి విధానాలు నచ్చలేదు అన్న వెంటనే మమ్మల్ని మన్నించి ఈ స్థాయిలో మాకు గుర్తింపిచ్చి మాకు ఇంత గౌరవాన్ని ఇచ్చి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే గౌరవం, ఇదే విధానం, ఇదే కమిట్మెంట్ మేము గతంలో ఎలా చేసామో ఇప్పుడు కూడా అదే అదే విధానానికి కట్టుబడతాము. అలాగే కష్టపడి పనిచేస్తాము. ఖచ్చితంగా హ్యాట్రిక్ విజయాన్ని మీకు అందిస్తాము. మిమ్మల్ని ఖచ్చితంగా కొండేపిలో మినిస్టర్గా చేసుకునేటువంటి బాధ్యత మా అందరి మీద ఉంది. మేము మమ్మల్ని ఎవరు ప్రోద్బలం పెట్టో మేము రాలేదు. చదువుకున్నటువంటి వ్యక్తులుగా మేము మనస్ఫూర్తిగా మేము నిజ నియోజకవర్గం మొత్తం క్యాంపెయిన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు ఇదే విధానాన్ని కొనసాగించి మమ్మల్ని నమ్ముకున్నటువంటి వ్యక్తులకి ఈ గ్రామ అభివృద్ధికి మీరు తప్పనిసరిగా, కానీ సార్కి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మినిట్ రో రోడ్డు ఏ రోడ్లో ఎవరు ఎవరి పేర్లతో సహా అడుగుతున్నారు, అంత పట్టుంది సార్కి మొత్తం కాన్స్టిట్యున్సీ మీద కాన్స్టిట్యున్సీ మీద. కాబట్టి మా గ్రామ పరిస్థితులకి సార్కి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ మాతో వచ్చినటువంటి వాళ్ళకి కొన్ని పరిస్థితులు ఉన్నాయి సార్, అవి ప్రత్యేకంగా మీ దృష్టికి నేను తీసుకొస్తాను. ఖచ్చితంగా వాళ్ళకి మినిమం నీడ్స్ లేకుండా ఉన్నారు సార్. అది తప్పనిసరిగా మీకు పర్సనల్గా కలిసినప్పుడు నేను వాళ్ళ పరిస్థితులు మీకు ఇచ్చినటువంటి లిస్టులో నేను ఆ పేర్లతో చెప్తాను. ఖచ్చితంగా మీరు మాకు ఆ అభయం ఇచ్చి ఖచ్చితంగా వాళ్ళందరి ముందు నన్ను మీరు గౌరవంగా నిలపాలని నేను కోరుకుంటున్నాను.
తెలుగుదేశానికి మద్దతు తెలపాలి అనేటువంటి వచ్చినందుకు ముందుగా ఉద్యోగం చేస్తా వస్తున్న వచ్చినటువంటి మీ అందరికి కూడా, కేశవ్ కావచ్చు, శ్రీహరి కావచ్చు, మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మిగతా వాళ్ళు మన ఉప్పలదిన్నె కావచ్చు, అగ్రహారం కావచ్చు, మీ ఎంప్లాయీస్ కూడా ఇక్కడికి వచ్చి మేము మాట్లాడటం, ప్రభుత్వం వల్ల ఇబ్బందులు జరిగిన విషయాలు తెలియజేస్తూ మద్దతు తెలిపినందుకు ముందుగా మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కాలనీలో మీరు చెప్పినట్లుగా రోడ్ల విషయంలో సిమెంట్ రోడ్లు మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం చేసాం. ఇంకా ఏదో ఒకటారా మీ మిగిలినట్టుంది. కాలువలో ఐదు సంవత్సరాలు అయినా కానీ ఒక్క కాలువ కూడా కట్టలేదమ్మా. పోయినసారి నన్ను గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఇది పాటికి కాలువలు కూడా పూర్తి అయ్యి ఉండేది. తర్వాత కేశవ్ మీరు చెప్తా వ్యక్తిగతంగా చాలా ఉన్నాయి. వ్యక్తిగత సమస్యలు అంటే ఒక ఇల్లుగా అవసరం అవుతుంది, లేదనుకుంటే ఏదైనా ఎస్సీ కార్పొరేషన్ బాగా పేదలుగా ఉంటే ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అవసరం అవుతాయి.
Yes sir.
ఇవి కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం లేదంటే ఆరోగ్యశ్రీలో కాని వాటికి వాళ్ళకి ఏమన్నా లక్షల రూపాయలు కాదు, ఎంత ఖర్చు అయినా ముఖ్యమంత్రి స్థాయి నుంచి డబ్బులు తెచ్చిచ్చేవాళ్ళం. పదివేలు అయితే ఏడు వేల రూపాయలు కూడా తెచ్చేసిన సందర్భాలు నేను. అట్లాంటి సహకారాలు కూడా మేము చేయగలంటే మీరు తర్వాత చేద్దాం. మేము మ్యాక్సిమం ఉంటే ఇంత మించి ఉండమనుకుంటాను నేను. పెన్షన్లు పోయినసారే తెలుగుదేశం పార్టీకి ఓటైన వాళ్ళైనా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇవ్వమని చెప్పి అదేవిధంగా ఇచ్చాం. ఏదన్నా ఒకటి అరా ఏదన్నా మిస్ అయ్యి ఉంటుందో తెలియదు కానీ పార్టీలకు అతీతంగా అర్హత గల వాళ్ళందరికీ ఆ రోజు చేసాం. ఇప్పుడు కూడా అటువంటి వాటిని ఎక్కడ ఆపేది ఉండదు. ఇల్లు విషయంలో కూడా చాలామంది గవర్నమెంట్ ఇల్లు కట్టుకుంటే ఆ బిల్లులు ఆపారు. అప్పుడు ఇంటికి రెండు లక్షల పాతిక వేలు ఇచ్చాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లక్ష ఎనభై వేలు ఇచ్చాడు. అంటే అమౌంట్ పెంచకుండా తగ్గించాడు. రేపు కూడా పాత కట్టుకొని బిల్లులు ఆగిన వాళ్ళందరికీ ఆ బిల్లులు ఇస్తారు. ఇంకోటి ఏంటంటే పాతకాలంలో ఎనభై మూడు ఎనభై ఐదులో తెలుగుదేశం గవర్నమెంట్ స్కీమ్ పెట్టి కొత్తలో కట్టుకున్న ఇల్లు ఏదైనా ఉంటే దాదాపు మీ కాలనీలో అది అక్కడ ఇళ్ళు లేవు. అటువంటివి ఉంటే పడగొట్టుకొని కొత్త ఇల్లు కట్టుకోవడానికైనా అవకాశాలు ఉన్నాయి. దానికైనా మనం ఆ మంజూరు చేయడానికైనా కానీ వెనకాడేది లేదు ఎక్కడైనా కానీ. ఇప్పటివరకు ఈ ఐదు సంవత్సరాలు ఒక ఎస్సీ కార్పొరేషన్ లే లోన్ లేదు. ఆ తర్వాత వీటన్ని విషయాల్లో తప్పనిసరిగా ఏదొచ్చినా కానీ గ్రామంలో మాట్లాడి ఎవరికైనా ఇబ్బంది లేకుండా ఉంటే ఎక్కువ మంది ఆశావాహులు వస్తారు. ఐదు సంవత్సరాల తర్వాత లేవు కాబట్టి దానిలో అవసరం ఉన్న వాళ్ళు పెట్టుకొని ఫేజ్డ్ మేనర్లో ఐదు సంవత్సరాల అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా హెల్ప్ చేద్దాం. బాగా అవసరం ఉన్న వాళ్ళు ముందు తీసుకుందాం. దానికి గ్రామంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు పెద్దలు మీరు అందరూ కూడా సహకరించుకొని ముందుకు పోదాం. అభివృద్ధి పరంగా ప్రధానంగా చేయాల్సింది కాలువలు. ఇక్కడే కాదు, నియోజకవర్గం మొత్తంలో కూడా కట్టాల్సిన కాలువలు కట్టాలి. ఇదన్నీ మనం చేద్దాం.
మీ రోడ్డు కూడా ఇందాక మన వాళ్ళు అడిగారు వచ్చేటప్పుడు, ఆ రోడ్డు ఆర్అండ్బి గారి రోడ్డుగా మారిస్తే ఎప్పుడైనా రిపేర్ చేస్తూ ఉంటుంది. పంచాయతీరాజ్ రోడ్డు ఇది.
అవును సార్.
మన కందుకూరు నుంచి కందుకూరు నుంచి అగ్రహారం వరకు ఈ రోడ్డు ఆర్అండ్బి రోడ్డుగా మార్చాలి.
అవును, ఆర్ఎంబీలో మార్చాలి.
మారిస్తే ఎప్పుడు రోడ్డు పాడైనా ముందు రిపేర్ చేయడానికి పనికి వస్తుంది.
ఎవరి ఎవరి సంవత్సరం మెయింటెనెన్స్ అంటారు సార్.
మన టైంలో తీర్మానం పెట్టే వెంకట్రావు, ఆ తర్వాత జిల్లా పరిషత్ కాల ఇది కందుకూరులో కూడా తీర్మానం చేయాలి.
హ్మ్.
రెండు చేసి రోడ్డును మార్చాలి మనం. అది చేస్తే ఊరు రోడ్డు విషయంలో నన్ను మన వాళ్ళు అడిగారు, దానికి కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తూ అభివృద్ధి సంక్షేమంలో అందరినీ కలుపుకొని చేస్తా చేస్తామని చెప్పి మీరు కూడా ఏదైతే ఎటువంటి కండిషన్స్ లేకుండా వచ్చారు, మేము మీకు సపోర్ట్గా ఉంటుంది పార్టీ అని చెప్పేసి. పార్టీ అంటే గ్రామంలో ఉన్న వాళ్ళు. రెండోది ఇక్కడ మీరు మాట్లాడాలంటే గ్రామం నుంచి నాయకులు కూడా మీతో మాట్లాడి మీరందరూ కూడా ఒక కుటుంబ వాతావరణంలో మాట్లాడుకొని ప్రోగ్రాం పెట్టుకున్నందుకు మిమ్మల్ని గ్రామంలో ఉండే పార్టీ మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.